అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని మాసాయిపేట సాయిశుభ కళ్యాణ మనం సామాజిక స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నిరుపేద మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. పేద మహిళలు, జీవనాధారం లేని వారు కుట్టు మిషన్ పూర్తి చేయించుకుని మిషన్ కొనుక్కోవడానికి స్తోమత లేని వాళ్లకు ఉచితంగా కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వ్యవస్థాపకులు తెలిపారు. ఇరవై ఐదు మంది మహిళలకు కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమాన్ని డిఆర్ఓ ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిఆర్ఓ ప్రముఖ వైద్యులు డాక్టర్ భయ్యారెడ్డి సంగమ్మలు హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. రానున్న కాలంలో ప్రజలకు అవసరాలను తెలుసుకుని అభివృద్ధి సంక్షేమం వైపు మనం సామాజిక స్వచ్ఛంద సేవా సంస్థ పరుగులు తీయబోతుందని వ్యవస్థాపకులు యోగాంజనేయ రెడ్డి తెలిపారు.
ఎత్తి మాట్లాడగలగాలి. తమకున్న వివాహాలు అనేది పట్టణ ప్రాంతాల్లో అంతగా జరగలేదు, కానీ పల్లె ప్రాంతాల్లో చాలా వరకు.
నుంచి సంఘటితం చేయడంలో చాలా గొప్ప విషయాన్ని, విజయాన్ని నువ్వు సాధించావని భావిస్తున్నాం. ఇటువంటి
మహిళల చేత పంపించవలసిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్క వలసిందిగా కోరుతున్నాం.
చప్పట్లతో వారిని అభినందించవలసిందిగా కోరుతున్నాం.
వీరు నాకు
రావాల్సిందిగా కోరుతున్నాం. మేడం గారి శ్రీవారు మీ శక్తి తెచ్చుకొని మీ చప్పట్లతో వాళ్ళని అభినందించండి. బాబు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ప్రశాంత్ గారు,
నెక్స్ట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్
న్యాయం అందరికీ ఒకటే. సో కాబట్టి అటువంటి న్యాయశాఖ నుంచి వచ్చినటువంటి అనారోగ్యాన్ని తగ్గించడంలో వారి పాత్ర ప్రముఖమైంది. నాగలక్ష్మి కాలాతీతమవుతుంది. విద్యుత్ శాఖ వీడియోగ్రాఫర్ శ్రీవారు కూడా వచ్చిన్నారు.
వేదిక మీదకి రావాలి.
ఇరువురు దంపతులు రండి. సో మీకు మీ డైరెక్టర్ గారి ద్వారానే సన్మాన కార్యక్రమం. ఆ మిషన్ దగ్గరికి వెళ్ళి నిల్చుకోండి దయచేసి. వాకా అంజలి పాతరాయచోటి, వాకా అంజలి పాతరాయచోటి. అమ్మా మీరు ఒక మిషన్ దగ్గరికి వెళ్ళి నిల్చోండి అమ్మా.
మీ ఆ, మదీనా వాళ్ళది ఎంటర్ప్రైజెస్ వాళ్ళది మీకు నిజంగా డిఆర్ఓ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. తన విలువైన సమయాన్ని చాలాసేపు మా కోసం.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం మన రాయచోట్లో ఘనంగా జరుగుతుంది. ఉదయం మన ఇన్ఛార్జ్ మంత్రి గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారి ఆధ్వర్యంలో కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా జరిగింది. ఎంతోమందిని మహిళలను ఈరోజు సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మన మన సంఘ సేవా సంస్థ ఈరోజు ఇక్కడ సమాజ అందరినీ సన్మానించడం జరిగింది. అదేవిధంగా వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన మహిళలను సన్మానించడం జరిగింది. అదేవిధంగా కుట్టు మిషన్లు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈ రకంగా ఎంతో మంచి కార్యక్రమం చేపట్టిన మనం సేవా సమితికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇలాగే ఈ సంస్థ ఈ ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి అందరికీ తోడ్పాటు చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నానండి.
ఇరవై ఇరవైలో పూర్వ విద్యార్థులు పదవ తరగతి వాళ్ళమంతా కలవాలని ఒక నిర్ణయం తీసుకొని జనవరి పదకొండవ తేదీ ఒక సమ్మేళనం ఏర్పాటు చేసుకున్నాం ఇక్కడ. ముఖ్యంగా ఆ రోజు మా ఉపాధ్యాయులందరినీ గౌరవించుకోవాలని, సన్మానించుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశం ఉండింది. తర్వాత కార్యక్రమం ముందుకు జరిగే కొద్దీ ఒక్కొక్కరి మధ్య ఈ ఫ్రెండ్షిప్ అనేది ఒక చాలా బ- బలమైన ఒక బంధాన్ని క్రియేట్ చేస్తుంది అనేది ఆ రోజు ప్రూవ్ అయింది. తర్వాత అందరం వెళ్ళేటప్పుడు ఇక ఈ రోజు వదిలేస్తే ఇంకా పర్మనెంట్గా వదిలేయాల్సి వస్తుందేమో అనే ఒక ఉద్దేశంతో, ఒక సంస్థను స్థాపిస్తే చిరకాలం నిలబడుతుందనే ఒక ఉద్దేశంతో ఆ రోజు నాకు వచ్చిన ఆలోచన హెల్త్, ఎడ్యుకేషన్, లైవ్లీహుడ్, విద్య, వైద్యం, ఉపాధి మీద పనిచేద్దామని చెప్పి సిఎస్ఆర్ లాగా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీని తీసుకొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాదాపు ఆ, చెప్పలేనన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో నా మిత్రులంతా సపోర్ట్ చేశారు. వారు వీరు అని కాదు, ప్రతి ఒక్కళ్ళు. అందులో డెఫినెట్గా Prakash has taken the lead role. So చాలా సంతోషంగా ఉంది. ఐదేళ్ళు కంప్లీట్ ఐదేళ్ళు కంప్లీట్ చేశాము. ఇలాగే నడిస్తే ఇంకా ఒక పదహైదేళ్ళ వర్క్ చేస్తూ వేరే మా పిల్లలకు కూడా ఈ ఆ, ఈ యొక్క కార్యక్రమాన్ని మా చేతులారా అందజేయాలని ఒక అభిప్రాయం ఉంది నాకు. తప్పకుండా ప్రజలు, ఇక్కడ ఉద్యోగస్తులు అందరూ సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ మీకు ధన్యవాదాలు.
ఈరోజు ఈ రాయచోటి ఈ సాయి శుభ కళ్యాణ మండపం నందు మనం సంస్థ వారు నిర్వహిస్తున్న మనం సంస్థ వారు నిర్వహిస్తున్న మహిళా దినోత్సవం కార్యక్రమానికి నేను విచ్చేసినందుకు, నేను నన్ను ఆహ్వానించినందుకు నేను నా తరపున మహిళగా నేను చాలా గర్విస్తున్నాను. చాలా చాలా ఆనందంగా జరుపుకున్నాము. ఇక్కడ మనం సంస్థ సేవా సంస్థ వారు మహిళలందరినీ గుర్తించి వాళ్ళకు సన్మానించం చేయడము, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లోన మహిళలు ఎదుగుతున్నారు. ఒక డిపార్ట్మెంట్ అని కాదు, ఏ విధంగా అయినా ఒక మినిస్టర్గా కానీ, ఒక పైలట్గా కానీ, ఒక డాక్టర్గా కానీ అన్ని విధాలుగా మహిళలు ఎదుగుతున్నారు. వాళ్ళని గుర్తించి మహిళను నేటి రాబోయే తరం వాళ్ళని కూడా అభివృద్ధి చెందే విధంగా వాళ్ళు మనం వారు గుర్తించి వాళ్ళందరినీ సన్మానించి మా మహిళలందరినీ సన్మానించినందుకు చాలా సంతోషిస్తున్నాను. నేను ఒక మహిళగా ఇక్కడికి వచ్చినందుకు చాలా గర్వపడుతున్నాను. మరొక విషయం ఏమంటే, ఇక్కడ పేదగా ఉన్న మహిళలకి వాళ్ళు స్వచ్ఛంగా విరాళాలు సేకరించి వాళ్ళకు కుట్టు మిషన్లు ఇస్తున్నారు. ఆ కుట్టు మిషన్ల ద్వారా వాళ్ళ జీవితము, వాళ్ళ భవిష్యత్తు డెవలప్ అవడానికి వాళ్ళు చాలా కృషి చేస్తున్నారు. వాళ్ళకందరికీ చాలా ధన్యవాదములు. మనం సంస్థ వారి.